నమస్కారం, Merzaa television కి స్వాగతం.
మీరందరూ కూడా ఘన స్వాగతం పలుకుతూ మీ సమస్యలన్నీ మా దృష్టికి తీసుకురావడం చాలా సంతోషం. ఈరోజు మన గృహ నిర్మాణ శాఖ మంత్రులు పార్థసారథి గారు రావడం నిజంగా మనం అదృష్టంగా భావించాలి. ఎందుకంటే మన తాలూకాలో చాలా మందికి ఇల్లు లేవనేది జగ జగమెరిగిన సత్యం. గడిచిన పది పదిహేను ఏళ్ళ నుంచి కూడా ఏ ఒక్క పేదవాళ్ళను కూడా పట్టించుకోకుండా గడిచిన ప్రభుత్వం అందరినీ కూడా ఇబ్బందికి గురి చేస్తూ రకరకాల వేధింపులు గురి చేస్తూ చంద్రబాబు నాయుడు గారిని ఎన్డీఏ కూటమిని అత్యధిక మెజార్టీతో గెలిపించిన మీ అందరూ కూడా మంచి చేయాలనే తాపత్రయంతో సుపరిపాలన తొలి అడుగులో భాగంగా అందరూ రావడం జరిగింది. ముఖ్యంగా మా తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మన ఏదైతే గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి గారు వచ్చారో మీరు పలికిన స్వాగతం ఆయన ఆయనకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. మనందరం కూడా ఒకటే, చాలా మంది ఇక్కడ చాపిరి గ్రామంలో ఏదైతే గుట్ట మీద ఉందో, రాళ్ళ మీద ఉందో వాళ్ళందరూ కూడా ఇల్లు కావాలని అడుగుతున్నారు చాలా మంది. వాళ్ళ అవన్నీ కూడా మన మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. మంత్రి గారు కూడా దాన్ని సానుకూలంగా స్పందించి ఇమీడియట్ గా పరిష్కారం ఏదైతే చూద్దామని చెప్పడం చాలా సంతోషకరం. చాలా ఏళ్ళ నుంచి కూడా మేము ఇబ్బందులు పడుతున్నాం. ఆ ఏదైతే మన రాళ్ల గుట్ట మీద ఉన్నామో మేము లెట్రిన్లు కానీ, బాత్రూమ్లు కానీ, డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ, అలాగే ఇంటికి సంబంధించిన గుణాలు కానీ తవ్వుకునే అవకాశాలు లేవు కాబట్టి మాకు వేరే ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు కావాలని విన్నపించుకున్నారు. వాళ్ళ విన్నపాన్ని దృష్టిలో పెట్టుకొని మనం గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి ఎక్కడైతే భూమి అందుబాటులో ఉందో ఆ భూమి కొనే ఏర్పాట్లు కూడా చేసి మీ అందరికి కూడా బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, మైనారిటీలు, ఇతర కులాలు ఎవరైనా కానీ అందరి కులాలకు కూడా కొంతమందికి అన్ని రకాలుగా ఏదైతే ఇళ్ల స్థలాలు కావాలో అందరికి కూడా ఇల్లు స్థలాలు కేటాయించి వాళ్ళ ఇల్లు కట్టించే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా ఈ ప్రాంతానికి ఏదైతే చాపిరి గ్రామం ఉందో చాపిరి గ్రామంకి సంబంధించి దగ్గరలోనే చెరువు ఉంది. మొట్టమొదటి నీళ్లు రావాల్సింది ఈ చెరువుకే రావాలి. కానీ గడిచిన ఐదేళ్లలో దీని సమస్యలు ఏమాత్రం పట్టించుకోకుండా, ప్రజలకు ఎంత అవసరాలు ఉన్నా కూడా ఏమాత్రం పనిచేయను పట్టించుకోకుండా ఇక్కడ పనిచేసిపోయిన మాజీ మంత్రి మీ గ్రామంలో వచ్చిందో లేదో తెలియదు కానీ ఆమె దృష్టి పెట్టింటే ఎప్పుడో మన చాపిరి గ్రామానికి ఈ చెరువుకు నీళ్లు వచ్చేటివి. కానీ ఎక్కడ కూడా నీళ్లు రాలేదు. రైతులకు సంబంధించిన భూములు ఏదైతే పోయాయో ఆ భూములకు సంబంధించి కూడా నష్టపరిహారం చెల్లించాలని కూడా అది ఏదైతే గవర్నమెంట్ సంబంధించి ఉన్నాయో అవన్నీ కూడా ఆ రైతులు ఎవరున్నారనే లిస్టు కూడా తీసుకోకుండా ఇంతవరకు కాల కాలక్షేపం చేస్తూ జరిగింది. మూడు కిలోమీటర్లు పోతుంది. ఒకటి ఒకటిన్నర కిలోమీటర్ సంబంధించిన రైతులవి భూములన్నీ కూడా ఎక్కించడం జరిగింది. ఇంకో ఒకటిన్నర కిలోమీటర్ రైతులు ఎక్కించి మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి, అలాగే మన ఆర్థిక మంత్రి గారు కూడా ఉన్నారు పక్కనే మనకి, ఆయన సహాయ సహకారాలు తీసుకొని మన పార్థసారథి గారు కూడా వచ్చారు కాబట్టి ఆయన కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి మన చెరువుకు నీళ్ళు వచ్చే ఏర్పాటు చేస్తామని ఈ సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే దగ్గరగా వచ్చాయి, ఇంకొక నెలలో మనకు అందుబాటులో వచ్చే నీళ్లు ఉన్నాయి. కానీ మనం తొందరగా భూ ఏదైతే భూ సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా రైతులు కూడా సహకరించాలి. ఎందుకంటే ఈ రోజు మీకు వచ్చే కొంత డబ్బు ఉంటుంది, మీకు కావాలి డబ్బు, అయినా కూడా గ్రామం మొత్తం వేల మంది ఉన్నారు, అందరికి కూడా ఉపయోగపడే విధంగా ఆ చెరువుకు నీళ్లు వస్తే మనం బంగారు పంటలు పండించవచ్చు. నా ఒకటే విన్నపం, రైతులు సహకరిస్తే ఖచ్చితంగా ఏదైనా ఇంకా టెండర్ కూడా అది కాలేదు, ఇంకా ఏదైతే ఉందో కాలువ తవ్వే టెండర్ కూడా కాలేదు, అయినా మీరు సహకరిస్తే మాత్రం ఖచ్చితంగా ఆ కాలువ తవ్వే బాధ్యత మీ అందరి తరఫున నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి మన గ్రామం అభివృద్ధి కావాలంటే చేయి చేయి కలపాలి, గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి. అన్ని రకాలుగా ముందుకు వెళ్ళినప్పుడే మనం బాగుంటామనేది అందరికీ తెలిసిన సత్యం. ఇంకా కూడా చాలా మంది మనకి రోడ్లు లేవు, ఇప్పుడే ఎస్సీ కాలనీ లేకపోతే మాకు డ్రైనేజ్ వ్యవస్థ చాలా అధ్వానంగా ఉందని చెప్పాం చెప్పారు. అది కూడా డ్రైనేజ్ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని డ్రైనేజ్ వ్యవస్థని ఎలా నీళ్లు తీసుకెళ్లాలి, ఎక్కడ దాన్ని ఏం చేయాలనే విధంగా కూడా చూస్తున్నాం. ఇప్పుడే మన మంత్రి గారు కూడా వచ్చారు కాబట్టి మంత్రి గారు ఈ రోజే కలెక్టర్ గారితో మాట్లాడి మన ప్రాంతానికి, మన చాపిరి గ్రామానికి సంబంధించి ఒక ముప్పై ఏడు లక్షల రూపాయలు సీసీ రోడ్లకు శాంక్షన్ చేయించడం, అలాగే పక్కన గ్రామం ఏదైతే ఈ గ్రామ ఈ పంచాయతీకి సంబంధించి ముదిరెడ్డిపల్లి ఉంది, మాదిరెడ్డిపల్లి ఉందో ఆ గ్రామానికి కూడా ఇరవై లక్షల రూపాయలు చేయడం, అలాగే తాండా తాండా కూడా చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఇది మొదటి భాగమే, ఇంకా చాలా భాగం. ఎందుకంటే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చాలా అధ్వానంగా తయారు చేసిపోయిన జగన్ రెడ్డి.
క్వాలిటీ లేని మద్యాన్ని ప్రజలకి సప్లై చేసి వారి సంపాదన కోసం ప్రజల ఆరోగ్యాల్ని పణంగా పెట్టింది. మరి ఆ దోచుకోవటానికి వారు అనుసరించిన మార్గాలు ఇవన్నీ కూడా మనం పత్రికల్లో చూస్తా ఉన్నాం. ఇది చాలా దారుణం. తప్పకోకుండా ప్రభుత్వం ఎవరైతే రాష్ట్రానికి నష్టం చేశారో, రాష్ట్రాన్ని దోచుకున్నారో వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, జర్నలిస్టులకి ఇళ్ళ పట్టాలు అక్కడేసింతో సంబంధం లేకుండా.
ఇప్పటికే ముఖ్యమంత్రి గారి దగ్గర చర్చించడం జరిగింది.
వారు కూడా చాలా సానుకూలంగా ఉన్నారు జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు ఏర్పాటు చేయాలని. గత ప్రభుత్వంలో కూడా అంటే రెండు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వీరికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి ఆలోచన చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. తప్పకుండా ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి ప్రభుత్వం ప్రయత్నం. రాష్ట్ర పరిస్థితి గురించి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను.
నా రాజన్న ఓకే ఓకేలే మిత్రమా, ఐదు కట్ కదుపుద్దండి ఇంకా.
ఒక పక్క చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం అభివృద్ధి, అన్ని రంగాల్లో ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు, దాంతోపాటు పేదలకు అవసరమైన సంక్షేమ కార్యక్రమాలు చిత్తశుద్ధితో నిర్వహిస్తూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఉదాహరణకి మన అనంతపూర్ కనుక తీసుకున్నట్లయితే ఈ ఒక్క సంవత్సరంలోనే హెచ్ఎన్ఎస్ఎస్కి మూడు వేల ఐదు వందలు మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అనంతపూర్కి సాగునీటి సమస్యలు, త్రాగునీటి సమస్యలు తీర్చేశారు.
డౌన్ చేయవా రాజన్న కొంచెం? ఓకే.
అదేవిధంగా చిత్తూరు జిల్లాకి కూడా మరి లైనింగ్ చేసి నీళ్లు చివరి వరకు కూడా పారే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు. మరి అనంతపూర్ జిల్లాకి అవసరమైన హెచ్ఎల్సి ఏదైతే ఉందో హై లెవెల్ కెనాల్, దాంట్లో కొన్ని వల్ల కొన్ని ఇబ్బందికర రీచెస్ ఉంటే దాన్ని కూడా దాదాపు ముప్పై ఐదు నలభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని పూర్తి చేసి, ఇంతకు ముందు గత ప్రభుత్వంలో కేవలం పన్నెండు వందల క్యూసెక్లు వచ్చే పరిస్థితి ఉంటే కాలంలో ఈరోజు రెండు వేల క్యూసెక్లు ఆ కాలంలో నుంచి అనంతపూర్ వాసులకి మరి నీరు అందించే కార్యక్రమం చేస్తా ఉన్నారు. అప్పర్ పుల్లేరు కానివ్వండి, ఈటీపీ కానివ్వండి, మరి ప్రత్యేకంగా ఈటీపీలో బీటీపీ బీటీపీ మరి మన శాసనసభ్యులు వారు వారి నియోజకవర్గ ప్రజల సమస్యల గురించి ఆయన సొంత నిధులతో సొంత వనరుల్ని ఖర్చు పెట్టి ఆ కార్యక్రమాలు కూడా చేసే విషయం అందరికీ తెలుసు. ఒక పక్క ప్రభుత్వం ఈ విధంగా పనిచేస్తా ఉంటే రాయలసీమ వాసి అయిన జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమకి ఏం చేశారు ఐదు సంవత్సరాలు అనే విషయాన్ని చెప్పాల్సిన అవసరం ఉంది.
రారా
రాయలసీమకి ఒక జీవనాధారమైన లేకపోతే ఉద్యోగ అవకాశాలు కల్పించే స్టీల్ ప్లాంట్ని ఐదు సంవత్సరాలు ఏమీ చేయలేకపోయారు.
రాజా, కొంచెం వెనక్కి రా రాజా. చాలు చాలు.
గండికోట రిజర్వాయరు చాలా బ్రహ్మాండమైన టూరిజం ప్లేస్, దాన్ని అభివృద్ధి చేయలేకపోయారు.
రాజు కదపొద్దు మిత్రమా ప్లీజ్.
అనేక సహజ వనరులు ఉన్న ఈ రాయలసీమలో సోలార్ ప్లాంట్లు కానివ్వండి, విండ్ ప్లాంట్లు కానివ్వండి, పంపు స్టోరేజ్ ప్లాంట్లు కానివ్వండి, ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తే ఈ రాయలసీమ ప్రాంతం అనేక విధాలుగా అభివృద్ధి చెందేది. ముఖ్యంగా యువత యువకులకి మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చాయి. దాన్ని అంతా కూడా వదిలేసి కేవలం బటన్ నొక్కి ప్రజల్ని మభ్యపెట్టి ఇంకో పక్క దోచుకోవటానికి ఆలోచన చేశారు తప్పితే ఎక్కడ కూడా.
మరి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, మరి మోడీ గారి ఆశీస్సులతో ఈరోజు పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేయటం కానివ్వండి, పోలవరం నుంచి బనకచర్లకు నీళ్లు తీసుకొచ్చి ఏదైతే సముద్రంలోకి వృధాగా పోతున్నాయో కొన్ని వేల టీఎంసీల నీరు, ఆ నీటిని వినియోగించుకుని మరి రాయలసీమను అభివృద్ధి చేయాలనే ఆలోచన ఏదైతే ఉందో, మరి అదేవిధంగా కొప్పర్తి, మరి ఇవన్నీ ఓర్వకల్లు ఇవన్నీ కూడా మరి ఇండస్ట్రియల్ పార్కులు తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం నుంచి కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ పరిశ్రమలకి ప్రతి క్యాబినెట్ మీటింగ్లో కూడా రాయలసీమ రాయలసీమకు సంబంధించిన అనేక పెట్టుబడులకు సంబంధించిన ప్రతిపాదనల్ని మరి క్యాబినెట్ ఆమోదిస్తూ ఉంది. ఇవన్నీ కూడా వచ్చినట్లయితే మరి రాబోయే రోజుల్లో ఈ రాయలసీమ అన్ని విధాలు కూడా అభివృద్ధి చెందిద్ది. రాయలసీమ ప్రాజెక్టుకి, రాయలసీమ రైతులకి సాగునీరు అందించాలనే లక్ష్యం కానివ్వండి, రాయలసీమని పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలనే లక్ష్యం కానివ్వండి, ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా మరి వైసీపీ చూసినట్లయితే కేవలం బురద జల్లటం, అధికారంలో ఉన్నప్పుడేమో బటన్ నొక్కేసామని చెప్పేసి చేతులు కడుక్కొని దోచుకోవడానికి ఆలోచన చేస్తే, ఈరోజు ప్రభుత్వం చేసే ప్రతి మంచి కార్యక్రమాన్ని అడ్డుకోవడానికి ఏ విధమైన పొలలు వేయచ్చు, లేదు ఈ రాష్ట్రంలోకి పరిశ్రమలు పెట్టుబడులు వస్తే ఈ రాష్ట్రంలో యువత యువకులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి, మాకు పుట్టగతులు ఉండవని చెప్పేసి ఆ పరిశ్రమ పారిశ్రామికవేత్తల్ని పెట్టుబడిదారుల్ని భయభ్రాంతులు చేయటమో లేకపోతే మా పెట్టుబడులు క్షేమకరం కాదని భావన కలిగించడానికి కానీ ప్రయత్నం చేయడం తప్పితే వేరేది ఏమీ చేస్తలేదని చెప్పేసి మనం చేస్తాను.
మంత్రి గారు నిన్న
ఎవరు అడ్డు వచ్చినా కూడా మరి ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేయడం కానివ్వండి, ఇరవై లక్షల ఉద్యోగాల్ని కల్పించడం కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఏర్పాటు చేయడం కానివ్వండి, మరి సూపర్ సిక్స్ ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు చెప్పామో వాటిని అమలు చేయటం ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పేసి మనం చేస్తాం.
సార్ మద్యం కుంభకోణం
మంత్రి గారు నిన్న చూసాము తెలంగాణలో డెన్ అని చెప్పి డబ్బులు కూడా దొరికే పరిస్థితి, డెన్స్ అన్ని కూడా బయటకు వస్తున్నాయి మద్యం కుంభకోణంలో.
సార్, శంషాబాద్ ఫామ్ హౌస్ పన్నెండు
అది ఆ బిగ్
ఇప్పుడు
కోట్ల రూపాయలు.
బాస్ అనేది కూడా ఒక ప్రచారం, దీన్ని ఎట్లా చూస్తారంటే ఎక్కడి వరకు వెళ్తుంది?
దీన్ని మేమేమి రాజకీయంగా వాడుకోవటానికి మేము ప్రయత్నం చేయట్లా, కానీ రాష్ట్ర ప్రజలకి రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం చేసి దోపిడీ చేసి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నిటినీ బయట పెడుతుంది మరి అడ్మినిస్ట్రేషను.
రాజేష్ డౌన్ చేయి కొంచెం ప్లీజ్.
అదేవిధంగా ఎవరైతే దీని ద్వారా లబ్ధి పొంది నష్టపరిచారో ఈ రాష్ట్రాన్ని, వారి మీద చట్టపరంగా కూడా చర్యలు తీసుకుంటాం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
ఇప్పటికే చాలా మంది జగన్ గారు లోపలికి పోతారని చాలా మంది కూడా అంటున్నారు పరిస్థితి. అందరూ కూడా బిగ్ బాస్ అంటున్నారు.
అది లోపలికి పోతారా లోపలికి పోతారా లోపలికి పోరా అని చెప్పేసి మేము ఊహాగానాలు చేసే కాదు. ముఖ్యమంత్రి గారు ఒకటే స్పష్టంగా చెప్పారు, మనకి మన వారిని ఇబ్బంది పెట్టే ధోరణి మనకు వద్దు, కక్షపూరితమైన పరిపాలన మనకొద్దు. ఏదైతే చట్టాన్ని అతిక్రమించి రాష్ట్రాన్ని దోచేశారో, చట్టాలని ఇది చేశారో, చట్టం తన పని తాను చేసుకుపోతూ ఉంటుంది. మనందరం కూడా మంత్రులు కానివ్వండి, శాసనసభ్యులు కానివ్వండి, మనం ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ప్రజల సమస్యలు ఏ విధంగా పరిష్కరించాలి, దాని మీదే దృష్టి పెట్టమని చెప్పి చెప్పారు. ఏదైతే కేసులు లేకపోతే అరెస్టులు ఏవైతే ఉన్నాయో అవి చట్టం, అధికార యంత్రాంగం తమ పని తాము చేసుకుంటూ పోతారు.
ఇప్పటికే లిక్కర్ కేసులో ఎంపీ లోపలికి వెళ్ళాడు, మిగతా మాజీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. ఈ రోజు తాజాగా బయటపడిన విషయం ఫైనల్ గా ఇంకా ఆ- ఆ ముఖ్య నాయకుడు అని చెప్పి కూడా చెప్తున్నారు పరిస్థితి.
ఇదంతా ఎక్కడికి దారి తీస్తుందో ప్రజలందరికీ కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. ఇంత దోపిడీ చేశారా? ఆ దోపిడీ కూడా ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి.